హాయ్ ఫ్రెండ్స్, LL Foods స్వాగతం. ఈరోజు మనం కుడుములు, అనుప గింజలతో కుడుములు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కేజీ బియ్యం తీసుకున్నాను. అవి మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అట్లా. ఇప్పుడు అనుప గింజలు ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఉడకబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడకబెట్టేసుకున్నాను. ఇవి కంది గింజలు, కందికాయలు అంటారు కదా అవి. ఇప్పుడు కారం, ఇవి ఉల్లికాడలు, కొత్తిమీరకు మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. అనుప గింజలన్నీ ఉడకపెట్టేసుకున్నాం కదా, అవి అందులో వేసుకోవాలి. ఎన్ని గింజలు వేసుకుంటే అంత బాగుంటాయి. ఇప్పుడు కందికాయ గింజలు అందులో వేసుకోవాలి. ఉల్లికాడలు, కొత్తిమీరకు, పచ్చికారం దంచేసుకున్న పర్లేదు, మిక్సీ పట్టేసుకున్న పర్లేదు. ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని అంతా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇవే ఈ గరం నీళ్ళు పోసుకుంటున్నా నేనైతే. గరం నీళ్ళు పోసుకుంటే పిండి అయితే మంచిగా ఉప్పినట్టు చాలా బాగా వస్తాయి కుడుములైతే. చల్లటి పోసుకుంటే అంత బాగా రావండి. ఇలాగే చేసుకోండి మీరు కూడా. చూడండి, ఇలాగే మొత్తం కలుపుకోవాలి. ఈ కుడుములు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా చేసి ఎలా వచ్చాయో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ చేసుకొని ఇవి కొంతమంది ఇడ్లీ పాత్రలో కూడా చేస్తారు, కానీ నేను పాత్రలో చేయట్లేదు, ఎందుకంటే ఎక్కువ పిండి కదా. కొన్ని అయితే అలాగే చేసుకోవచ్చు, అట్లా అయినా చేసుకోవచ్చు, ఇట్లా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకోవాలి రౌండ్గా మొత్తం అలాగే చేసుకోవాలి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగే అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రౌండ్గా అన్నీ చేసుకోవాలి. మీరు చేసుకొని చూడండి, ఎలా వచ్చాయో కామెంట్లో పెట్టండి. ఇప్పుడు జాలిది గిన్నె తీసుకున్న ఒకటి జాలి తట్ట లాంటిది, దానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. చూడండి, ఈ విధంగా వెడల్పుగా ఉండాలి. ఆ రంధ్రాలు ఉంటే అందులోకి ఆవిరి వచ్చేసి ఉడికిపోతాయి.
చూసారు కదా, ఈ విధంగా నూనె అయితే రాసుకోవాలి. అంటుకోకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ రాసుకోవాలి, లేకపోతే అంతా అంటుకుంటాయి. ఇలా మొత్తం రాసుకొని ఒక్కొక్కటి అందులో పెట్టుకోవాలి. మొత్తం రెడీ చేసుకున్నాను నేనైతే ఇలా. ఇప్పుడు అన్నీ ఇందులో పెట్టేసుకున్నా. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి కదా. చూడండి, ఇప్పుడు ఇది ఒక పెద్ద భగవాన్లో పెట్టుకోవాలి. అందులో వాటర్ పోసుకోవాలి. అందులో వాటర్ పోసుకొని 2 సెంబులు పోసుకున్నా నేనైతే. ఇంకా కావాలంటే పోసుకోవచ్చు ఉడకకపోతే. చూడండి, ఇలా పెట్టేసుకొని ఆ వాటర్ ఆవిరితోని ఉడుకుతాయి. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కట్టెల పొయ్యి మీద పెట్టేస్తున్నాను. కట్టెల పొయ్యి మీద కుడుములు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం అంతటా ఉడికిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా కట్టెల పొయ్యి మీద అయితే కుడుములు అయితే రెడీ చేసుకుంటున్నాం. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక 15-20 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. సిలిండర్ మీద పెట్టేసుకుంటే బాగా టేస్టీగా ఉండే. ఇలా కట్టెల పొయ్యి మీద ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. చూద్దామా ఇప్పుడు ఉడికేసాయో. 20 నిమిషాలు అయితే అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా ఉడికాయి. చూడండి, ఈ విధంగా ఎంత మంచిగా ఉడికాయో. ఇప్పుడు దించేసుకోవడమే. చూడండి, కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లో ఇలా చేసి చూడండి. చూసారు కదా, చల్లారిన తర్వాత అన్నీ ఒకదానికొకటి అంటుకోకుండా చాలా బాగా వస్తాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.